అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో ఏంటంటే మేము భద్రాచలం వెళ్తున్నాము. భద్రాచలం సీతారాములు దర్శనం కోసం అట. అందుకు మీకు వీడియో అయితే ఫుల్గా చూడండి. కొన్ని కొన్ని క్లిప్స్ నేను యాడ్ చేస్తాను. నచ్చిన వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా అయితే లైక్ అయితే చేయండి. వీడియో అయితే అందరికీ వెళ్తుందని నేను చెప్తున్నాను.
భద్రాచలం వచ్చేసామండి. మేము వచ్చేటప్పటికి మధ్యాహ్నం రెండున్నర అయింది. గుడి అయితే క్లోజ్ అయిపోయింది. అందుకే వీడియో తీసుకుంటున్నాము. మా ఆడపడుచు, నేను, మా మరిది, వాళ్ళ అబ్బాయి, మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు. మా అత్తగారు కారులో కూర్చున్నారన్నమాట. ఎప్పుడు ఎప్పుడు వచ్చినా అంతే, గుడి క్లోజ్ అయిపోతుందండి. అప్పుడు మేము అంబాసత్రంకి వెళ్తామండి. అంబాసత్రం అంటే కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు అనమాట. గుడి పక్క నుండే, పక్క సందులో నుండే వెళ్ళాలి. చాలా దగ్గరండి, నడిచే వెళ్ళిపోవచ్చు అన్నమాట. గుడి చాలా హడావిడి ఉంది, ఎందుకంటే ముక్కోటి ఏకాదశి ఒక రెండు రోజులు ఉంటుంది అనగా మేము వెళ్ళామట. ఆ కోలాటాలు అన్నీ జరుగుతున్నాయన్నమాట. అందుకని చాలా హడావిడిగా ఉంది. ఈయన మా హస్బెండ్. అయితే ఇప్పుడు మేము అంబాసత్రంకి వెళ్తున్నాం. చాలా దగ్గరగా అని చెప్పాను కదా. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అక్కడ గోశాల ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ అన్నదానం కూడా అవుతుంది. కాకపోతే మనం ముందు చెప్పాలి, ఫోన్ చేసి చెప్తే వాళ్ళు వండి ఉంచుతారన్నమాట. ఇప్పుడు లేకపోతే వాళ్ళు అంటే ఉండదు అన్నమాట. రెండున్నర మూడు అయిపోతుంది కనుక ఉండదు అన్నమాట. ఇప్పుడు ఈ స్టాచ్యూ చూస్తున్న అదే చూస్తున్నారు కదా, ఈయనే ఇక్కడ అన్నదానం చేసేవారంట. ఈయన పేరు పమిడిగంట వెంకటరమణ హరిదాసు గారు అన్నమాట. ఆయన అమ్మవారు ఉపాసకులు అన్నమాట. ఆయనకి ఏదైనా కష్టం వచ్చింది అంటే అమ్మవారికి చెప్పుకునేవారన్నమాట. అమ్మవారు ఆ కష్టాన్ని అలా తీర్చేవారు. ఒకసారి ఇప్పుడు ఆయన సీతారాముల కళ్యాణం వస్తుందన్నమాట. ఆయన అన్నదానం చేసేవారన్నమాట. అప్పుడు వంట వాళ్ళు రాకపోతే అమ్మవారికి చెప్పుకున్నారట. అప్పుడు అమ్మవారు కలలో కనిపించి రామలక్ష్మణులే పంపిస్తాను వంట చేయడానికని అమ్మ చెప్పుకున్నారండి, చెప్తారన్నమాట. చెప్తే అప్పుడు అలాగే ఆ మరుసటి రోజు ఇద్దరు బలమైన మనుషులు వచ్చి, మీరు వంట వాళ్ళు కావాలన్నారంట కదా, మేము వంట చేయడానికి వచ్చామని చెప్తారన్నమాట. చెప్పేస్తే అప్పుడు ఆ వంట చేస్తున్నప్పుడు మీరు ఎవరు రావద్దు అని చెప్తారన్నమాట. చెప్పేసి ఆ వంట చేసి మేము ఇప్పుడే వస్తామని, గోదావరిలో స్నానం చేసి వస్తామని చెప్పేసి వెళ్ళి ఇంకా రారన్నమాట. అప్పుడు వాళ్ళతో తెచ్చుకున్న గుండిగలే ఇవిమాట. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయాక చూస్తే దాని మీద ఒక దాని మీద రామగుండిగా, ఒక దాని మీద లక్ష్మణ గుండిగా అని రాసి ఉంటుందన్నమాట. అది అది మనం ఎత్తాలని చూస్తాము కానీ ఎవ్వరూ ఎత్తలేమండి, అంత బరువుగా ఉంటాయి, చాలా బరువు అన్నమాట అవి. అందుకు వీడియోలో నేను చూపిస్తున్నాను కదా. అయితే ఇప్పుడు కొంతమంది ఏదో స్వామి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు, కానీ ఇప్పుడు కొంచెం టైం ఉంటే చుట్టుపక్కల కూడా ఇవన్నీ చూస్తే మాత్రం అంటే మొత్తం మనం వెళ్ళే యాత్ర పూర్తి అవుతుంది అని నేను అనుకుంటానండి. ఇది నాకు చాలా ఇష్టం. అంబాసత్రం అంత ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు అక్కడ వేద పాఠశాల కూడా ఉంటుంది అని చెప్పాను కదా. మనం ఇష్టం ఉంటే మనం వేద పాఠశాల పిల్లలకి అన్నదానంకి కూడా మనం ఇవ్వచ్చు, వేరేగా అన్నదానం కూడా ఇవ్వచ్చు. అంటే ఇగోండి, ఇప్పుడు నేను ఈయన కోసమే నేను చెప్పాను. ఈయన పేరే పమిడిగంట వెంకట రమణ హరిదాస్ గారు అనమాట. ఈయనే అన్నదానం చేసేవారు అమ్మవారు ఉపాసకులు అన్నమాట.
ఎంతమంది వేద పాఠశాల పిల్లలు ఉన్నారండి?
చూశారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎవరైనా భద్రాచలం వెళ్తే తప్పకుండా అంబాసత్రం అయితే దర్శించండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ.